నమస్కారం. భక్తి చైతన్యానికి స్వాగతం. దత్త జయంతి సందర్భంగా దత్తాచార్యుని బోధనలు, తత్వం వీటి గురించి సవివరంగా వివరించడానికి Matha Padmajananda గారు మన స్టూడియోకి విచ్చేశారు. ఆమెను అడిగి దత్తుని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
హరి ఓం తల్లి.
అసలు అంటే ఆ రోజున భక్తులు చేయాల్సిన విధి విధానాలు కూడా కొంచెం వివరిస్తారా?
అమ్మ, ఇక్కడ మనము ముఖ్యంగా ఆలోచించాల్సింది, అందరం ఆరాధనలు చేస్తుంటాం. ప్రతి ఒక్కళ్ళు, మంచివాడు కావచ్చు, చెడ్డవాడు కావచ్చు, ఎవరైనా భగవంతునికి నమస్కారం పెట్టుకుందే ఏమీ చెయ్యడు. అంటే ఉదాహరణకి మనం చెప్పుకోవాలంటే, ఇప్పుడు ఒక చెడ్డ పని చేయడానికి ఎవరో వెళ్ళారు అనుకుందాం, ఏదైనా కానీ అది అప్పుడు కూడా వాడు భగవంతుడికి నమస్కరించి నేను చేసే పని నాది పూర్తి అవ్వని అని చెప్పి అది వాళ్ళు కూడా దండం పెట్టుకుని వెళ్తారు. అలాగే మమ్మల్ని కాపాడు అని చెప్పి మంచివాడు కూడా దండం పెట్టుకుంటాడు. అయితే ఇక్కడ ఫలించేది ఎవరికి అనేది మనం ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకి దీని ద్వారా అర్థమవుతుంది. అంటే తత్వం అంటాం. ఇక్కడ తత్వం అంటే ఏంటి? యథార్థ స్వరూపం అని అర్థం. భగవత్ తత్వం అంటూ ఉంటారు. మనం తత్వం అని బాగా సులువుగా వాడేస్తున్నాం. అసలు దాని అర్థం ఏంటి? తత్వం అంటే ఆయన యొక్క యథార్థ స్వరూపం, అది గురువు. అంటే ఇక్కడ దత్తాత్రేయులు వారిని గురువుగా మనం ప్రార్థిస్తూ ఉంటాం. అంటే ఎవరైతే ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, గురువు వేరు దేవుడు వేరు కాదు. భగవంతుడు ఈ యొక్క బిడ్డలని ఉద్ధరించడానికి, ఇప్పుడు నేను చెప్పానమ్మా దైవం ఉంది అన్న, ఇప్పుడు నేను అక్కడ నిరూపించాలి అంటే అక్కడ నా కంటికి కనిపించిందని చెప్పేసి నాకు ఇక్కడ లేదు లేదు అని నేను నిరూపించలేను, ఉంది అని నిరూపించలేను, లేదు అన్నదానికి కూడా నేనేం చెప్పలేను. ఎందుకంటే అనుభవం దానికి అర్థం చేసుకునే వాళ్ళకైతే మనము ఏ రకంగా చెప్పినా అర్థమవుతుంది. అర్థం చేసుకోలేనటువంటి వారికి వాళ్ళకి అక్కడ ప్రూఫ్ కావాలి, అవునా? ఆ ప్రూఫ్ కావాలంటే ఏంటి? కనిపించాలి, కంటికి కనిపించాలి. భగవంతుణ్ణి మనం కంటికి కనిపించేటట్టు చేయలేము, ఎందుకంటే ఆత్మస్వరూపుడు కాబట్టి. ఆ ఆత్మస్వరూపంగా ఉంటే ఎవరూ కూడా తెలుసుకోలేకపోతున్నారు కాబట్టే ఆ పరమాత్ముడు దేహాన్ని దాల్చి, పాంచభౌతికమైనటువంటి దేహాన్ని దాల్చి ఒక్కొక్కసారి ఒక్కొక్క అవతారం ఎత్తాడు. అదే ఈ దత్తాత్రేయుల వారు కూడా గురువుగా వచ్చారు. అంటే అసలు తత్వం ఏంటి గురువుది? అజ్ఞానం అనేటువంటి చీకటిని పారద్రోలి జ్ఞానాన్ని ఇచ్చేవాడు గురువు. అలా అని దైవం వేరు గురువు వేరు కాదు. దైవమే గురువు, గురువే దైవం. ఎందుకంటే దైవాన్ని మనం ప్రత్యేకించి ఇలా చూసుకోలేం.
అంటే నిరాకారుడు. దైవం అనేసరికి నిరాకార నిర్గుణుడు, ఆకారం లేదు, గుణం లేదు, నిరాకార నిర్గుణ చైతన్య స్వరూపం. అంటే చైతన్యం అనేసరికి అక్కడ వెలుగు మాత్రమే, ఆకారం లేదు. ఇంకా అప్పుడు ఎలా చెప్పగలుగుతారు? ఎవరైనా మనం చెప్పినప్పటికీ కూడా ఎవరికీ అర్థం కాదు. అందులో భాషలు కానీ ఏది ఉండదు, నిర్గుణం కూడా లేదు. కాబట్టి దానివల్ల ఈ యొక్క జనులను భక్తులను ఉద్ధరించడానికి గురువుగా అవతరిస్తూ ఉంటారు. అయితే గురువు యొక్క ముఖ్యమైనటువంటి తత్వం, ఏ గురువు అయినా తత్వం ఒకటే ఉంటుందమ్మా. గురువులు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు నదులు ఎన్ని ఉన్నా చేరేది సముద్రంలోకి. ఎన్ని రకాల దారిల్లో వెళ్ళినా కూడా చివరికి గమ్యం ఏంటయ్యా అంటే అదే వస్తుంది. అలాగే గురువుల యొక్క తత్వం సన్మార్గంలో నడవడము, సత్యాన్ని విడవకపోవడము, అలాగే ముఖ్యమైనటువంటిది నమ్మకం, భక్తి. ఈ నమ్మకం భక్తి అనేది లేకుండా ఎన్ని చేసినా వ్యర్థమే అమ్మా. ఎందుకంటే పూజా విధానం అంటున్నాం. వాస్తవంగా చెప్పాలి అంటే మనసు అనేటువంటి ఈ యొక్క పుష్పాన్ని నిర్మలంగా పెట్టుకుని ఆ మనస్సు అనే పుష్పాన్నే నేను అక్కడ పారద్రోలిన తర్వాత అక్కడే పాదాల దగ్గర పారద్రోలేక ఇంకా అక్కడ ఏముంది చేయడానికి? అంతా అక్కడే పెట్టేశాం. అది కాక ఈ దేహం ఈ జీవితం అనేటువంటిదే ఆయన యొక్క అనుగ్రహం, పరమాత్ముని యొక్క అనుగ్రహము, గురువు యొక్క ఆశీస్సులు, అనుగ్రహం లేనిదే ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేం. అంటే ఎప్పుడైతే ప్రతి చర్యలోని, ప్రతి మాటలోని, ప్రతి సెకండ్కి కూడా ఆ పరమాత్ముడు గురువు యొక్క ఆశీస్సులతోని మనం నడిచేటప్పుడు ప్రత్యేకించి చేయాల్సింది ఏం లేదు. కానీ షోడశోపచార పూజలని ఉన్నాయి మనకి, మనం చేస్తూ ఉంటాం. అంటే మెట్టు మెట్టు, ఇప్పుడు ఎల్కేజీ యూకేజీ లేదా ఫస్ట్ స్టాండర్డ్ చదవకుండా 10th క్లాస్కి పీజీకి వెళ్ళిపోలేరు ఎవరు. ఈ స్టెప్ బై స్టెప్ మెట్టు మెట్టు ఎదగటం అనమాట. ఈ పూజలు అనేటువంటిది ఒక భాగం. కానీ ఈ రోజులు ఏమైపోయాయంటే ఇప్పుడు అందులోనే ఉండిపోతున్నారు, ఇంకా దాటి వెళ్ళలేకపోతున్నారు. ఎందుకు? తత్వం అనేటువంటిది మనకు అర్థం కాక, ఇక ఇదేనేమో ఇది చేస్తేనే అవుతుందేమో అని, దానివల్ల అజ్ఞానం పెరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి తల్లి, నువ్వు 10,000 పెట్టి ఏదో పూజ ఘనంగా చేసుకోవాలని చేసేసుకుంటున్నావు. అమ్మ ఆమె 10,000 పెట్టి చేసింది, అందుకని ఆమె 10,000తో చేసింది కాబట్టి దేవుడు అనుగ్రహించేశాడు, గురువు అనుగ్రహించేశాడు, అన్నీ వచ్చేసాయి. నేను పెడదామంటే నేను పేదరాలి, నా దగ్గర ఏం లేదు, అయ్యో నేను చేసిన పూజని ఒప్పుకుంటాడో లేదో, పూజ అంటే ఇలాగే చెయ్యాలేమో, ఇది లేకపోవడం వల్లే జరిగిందేమో అనేటువంటిది జనాలు అలా అయిపోతున్నారు. అంటే దీనివల్ల ఇప్పుడు మనం చేసినటువంటి పూజ వల్ల అక్కడ జరిగింది ఏంటి? లాభం కంట నష్టం ఎక్కువ జరిగింది. ఎందుకంటే ఆత్మార్పణ అక్కడ లేదు. మనం భౌతికంగా కనిపించేటువంటి దాంతోనే చేశాం. దీనివల్ల ఏమైంది, దానితోని నలుగురు ఆనందింపజేయగలగాలి కానీ మనం బాధ పెట్టకూడదు. యువతల వాళ్ళు మనం బాధ పెట్టినట్టే జరిగింది కదా, దీనివల్ల అలా ఎఫెక్ట్ ఇస్తుంది. అలా అని పూజలు చెయ్యొద్దు, పూజలు తప్పు అని కాదు మేము చెప్పేది. కాకపోతే ఏంటంటే ఆడంబరాలకి ప్రాధాన్యత వద్దు. అంత అంత ఉన్నప్పుడు ఆడంబరంగా భగవంతుడికి పెట్టుకుంటే ఇంకా 10 రెట్లు వస్తుంది, ఆనందమే. కానీ ఈ ఆనందము నిలబడాలి అంటే మనం అందరినీ సమానంగా చూడాలి. గురువు నేర్పించే మొదటి తత్వం అదే. ముఖ్యంగా ఇందాక నువ్వు అడిగిన ప్రశ్నలోనే ఉంది, ముఖ్యంగా పాటించాల్సింది ఏంటయ్యా అంటే సమానత్వం. అందరినీ అందరిలోని ఆ భగవంతుణ్ణి చూసుకోవడం. ఈ భగవంతుని చూసుకోలేకపోతే, ఇప్పుడు అతిథి దేవోభవ అన్నారు పెద్దలు. వచ్చిన ప్రతి ఒక్కళ్ళలోని భగవంతుడు ఉన్నాడు, అంతా భగవత్ స్వరూపమే, అంతటా అన్నిటా అందరిలోని ఉండేది ఆ పరమాత్ముడే, అంతే కదా. నువ్వు అది గుర్తించినప్పుడు ప్రతి ఒక్కళ్ళని సమానంగా చేస్తావు. ఇప్పుడు నీ ప్రశ్నకి జవాబు అయితే మెయిన్ ముఖ్యంగా చూసుకోవాల్సింది ఇది. అప్పుడు దత్తుల వారు చాలా ఆనందపడతారు, అందరినీ సమాన. దీంట్లోని మన గురు చరిత్రలో ఒక కథ ఉంది, మనం ఆ చిన్న ఉపమానం ఇది చెప్పుకుందాం, ఎందుకంటే పూజా విధానం అడిగారు కదా మీరు, అందుకని చెప్తున్నానమ్మా. ఒక పేద బ్రాహ్మణుడు, అతను తనకి కనుక ఒక కోరుకున్న పని జరిగింది అంటే, నేను నీ గురించి అంటే చాలా కటిక పేదరికంలో ఉన్నాడు. ఆ కటిక పేదరికంలో ఉన్నాడు కాబట్టి ఆయన ఏమీ చేయలేడు. కానీ దత్తుడికి ఏదో ఒక తనకి మనస్ఫూర్తిగా ఆయనకి తినిపించాలి, ఆయనకి ఏదైనా పెట్టాలి అని ఆరాటం ఉంది. ఈ ఆరాటం ఆయనలో ఉంది. అందుకని పాపం ఆయన దగ్గర ఉండేటువంటి కొన్ని బియ్యము, ఏదో పప్పు ఇవి అవి పట్టుకుని ఆయనకి భోజనం వండి ఆయన పెట్టాలి, సమారాధన చెయ్యాలి అనేటువంటి ఆలోచనతోని పాపం ఇవన్నీ పట్టుకుని వెళ్తాడు అక్కడికి. దత్తుల వారి దగ్గరికి వెళ్ళేసరికి ఆయన వెళ్ళిన రోజు నుంచి ఆయన దగ్గర మహామహానుభావులు భక్తులు ఎంతోమంది ఉన్నారు. అందులో ధనవంతులు ఉన్నారు, గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది ఉన్నారు. ఈయన వెళ్ళిన రోజు నుంచి కూడా ఎవరో ఒకళ్ళు అన్న సంతర్పణలు చేస్తూనే ఉన్నారు, అన్నీ చేస్తూ ఉండడం, అందులోని అంగరంగ వైభవంగా విపరీతంగా చేస్తూ ఉన్నారనమాట. అందుకని పాపం ఈయన ఆయనకి ఏ రోజైతే ఎవరు ఉండరో అప్పుడు మాత్రం, ఎందుకంటే ఆయన దగ్గర ఉండేటువంటి సామానుతోని ఒక ముగ్గురు నలుగురికి మాత్రమే పెట్టగలరు. ఆ పెట్టే ఆ కాస్త కూడా దత్తుడికి కడుపు నిండా ఒక్కరికి పెడితే చాలా అన్న ఉద్దేశంతో ఉన్నాడు. అయ్యో ఆ రోజు ఎప్పుడు వస్తుందా అనేటువంటి కోరికతోని దత్తులు వారి దగ్గర ఉండిపోయారు.
ఆ సమయం కోసం. ఇప్పుడు నేను నీ ఇంటికి వచ్చాను తల్లి, నేను నీ దగ్గర ఉన్నప్పుడు నాకు సమయం వచ్చే వరకు నేను ఎదురు చూడాలి అంటే నీ దగ్గర వచ్చేదే నేను భిక్ష తీసుకుంటున్నాను. అయితే ఇది జరుగుతోంది. అక్కడ ఉన్న వాళ్ళు కొంతమంది శిష్యులు, ఏమయ్యా దత్త సమారాధన చేస్తానని వచ్చావు, ఇక్కడికి వచ్చి బాగా ఇప్పుడు కడుపు నిండా మనకి తెలియకుండానే అన్నీ తింటూ ఉండేసరికి కొన్నాళ్ళకి బాగా ఓపిక లేకుండా ఉండేవాళ్ళు కూడా కొంచెం శక్తిగా కడుపు నిండా తిండి అది అన్ని పదార్థాలు ఎక్కువగా వచ్చేసరికి మొహంలోని కొంచెము కళ అన్నీ వస్తూ ఉంటాయి. దానివల్ల ఏమైంది, ఈయనకి రోజు అలాగే తింటూ ఉండడం వల్ల ఆయన కొంచెం శరీరం పుష్టి పెరిగింది, ముఖం కొంచెం తేజస్సు అది పెరిగిందనమాట. ఇక్కడ మొహం తేజస్సు అక్కడ గురువు ఆశీస్సులు ఉండబట్టి జరిగి, కానీ జనాలు అలా అర్థం చేసుకోరు. ఈ తింటున్నాడు ఖాళీగా కూర్చుని తింటున్నావు అందుకే నీకు వస్తున్నాయి అని అనేసరికి అందరూ హాసి, ఇంకెప్పుడు పెడతావయ్యా నువ్వు, ఇంకెప్పుడు పెడతావయ్యా, ఇక్కడికి వచ్చి నువ్వు బాగా తిని నువ్వు బాగా నిగనిగలాడుతూ బ్రహ్మాండంగా నువ్వు అవుతున్నావు అని అందరూ పాపం ఎగతాళి చేస్తారు. కానీ పాపము అతను సమాధానం చెప్పకుండా తనలో తాను బాధపడుతూ, అయ్యో నేను ఇంతలా చేయలేను, అలా అని నా గురువుని నేను బాధ పెట్టలేను, ఆయనకు వచ్చి ఇక్కడ జరుగుతున్నటువంటి దాన్ని ఆపి నేనేదో ఒక్క పూట నేను పెడతాననేది కరెక్ట్ కాదని ఆయనలో ఆయన బాధపడతాడు. అందరూ ఒకలాగుండరు కదా తల్లి. కొంతమంది మంచి శిష్యులు వేరే వాళ్ళు విని ఆ మాట దత్తుల వారి దగ్గరికి వెళ్ళి చెప్తారు, స్వామి ఇలా జరిగింది, ఇలా జరుగుతోంది, ఆయన చాలా బాధపడుతున్నాడని. స్వామికి ఆగ్రహం వస్తుంది. ఆగ్రహం వచ్చి తక్షణమే ఏమంటాడంటే, మొర్నాడే నువ్వు రేపు భోజనానికి సిద్ధం చేయి, నువ్వు,
నేను వస్తాను.
నేను ఆయన అక్కడే ఉన్నాడు, సిద్ధం చేయి, నా ఒక్కళ్ళకి ఐదుగురికి కాదు, ఈ ఊరిలోని అసలు ఎక్కడా కూడా పొయ్యి అనేది అంటడానికి వీల్లేదు, నిప్పు అనేది అంటుకోదు, మొత్తం ఊరందరూ భోజనానికి రావాలని చెప్తారు దత్తుల వారు. ఈయనకి ఒక పక్క భయం, ఇంకొక పక్క దత్తుని వారి మీద నమ్మకం, ఆనందం. నమ్మకం మెయిన్లీ, ఆనందం దేనికంటే నన్ను ఇప్పటికైనా కరుణించారు, నాపై దృష్టి పెట్టారు, చాలా సంతోషం, గురువు యొక్క ఆశీస్సులు పొందగలిగాను అనేటువంటి ఆనందం. నమ్మకం ఏంటంటే వారు ఉన్నారు కాబట్టి నాకేంటి, ఏదైనా ఆయనే చేయించుతారు అనేటువంటి నమ్మకం. భయం దేనికంటే స్వామి ఉన్నారనేటువంటి నమ్మకం ఉన్నప్పటికీ ఎక్కడా నిప్పు అంటకూడదు, భోజనాలు ఎక్కడా ఉండకూడదు అన్నారు, పరమాత్మ ఏంటి నాకు ఈ అగ్ని పరీక్ష అనేటువంటి భయం. మొత్తానికి మొరనాడు పొద్దున్నే లేచాడు, చక్కగా అన్నీ రెడీ చేశాడు, సిద్ధం చేశాడు వంటకాలు, ఆ గిన్నెలు అక్కడ పెట్టాడు. దత్తులు వారు మంత్రించి ఒక వస్త్రాన్ని ఇస్తారు. ఈ వస్త్రం తీయకుండా నువ్వు వడ్డన చెయ్యి, వడ్డన అసలు పూర్తిగా పైకి తీయద్దు, నువ్వు వండిన వాటి మీద ఈ వస్త్రం పరిచేసి దానిలో నుంచే తీస్తూ చేస్తూ ఉండు అని చెప్తారు దత్తుల వారు. ఆయన మీద సంపూర్ణమైన నమ్మకం, విశ్వాసం ఉంది కాబట్టే ఆయన అదే పని చేసుకుంటూ ఈ వస్త్రాన్ని పరిచి పెడుతూ ఉంటాడు, పెడుతూ ఉంటాడు. ఇక వచ్చేది వస్తూనే ఉన్నారు. ఆ గ్రామమే కాకుండా పక్క గ్రామాల నుంచి అన్ని చోట్ల నుంచి వచ్చారు, తిన్నారు. అంతా పూర్తయిపోయేసరికి సాయం సమయం అవుతుంది, నువ్వు కూడా తినవయ్యా అంటే అప్పుడు ఆయన కూడా తింటాడు. ఆఖరికి అందరికీ పెట్టి అంతా పెట్టేసిన తర్వాత చూశాక ఆయన వండింది వండినట్టే ఉంటుంది. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుని గురువు యొక్క అనుగ్రహం లభించింది. లీల కూడా కాదు అక్కడ, అనుగ్రహం. అంటే ఎప్పుడైతే గురువు యొక్క అనుగ్రహం లభిస్తుందో ఏదైనా సాధ్యమవుతుంది. ఇది సత్య, ఇది తెలియపరచుకో, ఇది గుర్తుపెట్టుకుంటే మనం చేసేటువంటి పూజ ఫలిస్తుందమ్మా. కానీ ఆడంబరాలు ఎక్కువైపోతున్నాయి మనకి ఈ రోజుల్లోని. పూజ ఇలా చేయమన్నారు, ఇప్పుడు నాలాంటి వాళ్ళు ఎవరో నలుగురు, మీరు ఇంకో నలుగురు ఎవరినో పిలుస్తారు, వాళ్ళ చేత చెప్పిస్తారు మీరు పూజ ఇలా చేసుకోవాలని. ఇంకొక ఒకళ్ళు ఒకలా చెప్తారు, నేను ఒకలా చెప్తాను, ఇంకొకళ్ళు ఒకళ్ళలా చెప్తా. అంటే అందరు చెప్పేది ఒకటే, అందులో మూలం ఒకటే ఉంటుంది. కానీ ఏంటంటే ఒక్కొక్క పద్ధతి ఒక్కొక్క తీరు ఒక్కొక్కలా ఉండేసరికి మన జనాలు అన్నీ కలిపేసి, లేకపోతే ఆడంబరమే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేసి ఆ రకంగా చేసుకుంటున్నారు. నీ దగ్గర ఉన్నదాన్ని బట్టి నువ్వు బ్రహ్మాండంగా చేసుకో. కానీ అక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే గురువు తత్వం, ప్రేమ, ముఖ్యమైనటువంటిది ప్రేమ. ప్రేమ లేకుండా భక్తి, ప్రేమకి పర్యాయ పదము భక్తి, భక్తికి పర్యాయ పదమే ప్రేమ. అంతకుమించి వేరే ఏం లేదు అక్కడ. కాకపోతే చేసినటువంటిది నమ్మకంతో ప్రేమతో చెయ్యి. అందరిలోని ఆ పరమాత్ముడిని దర్శనం చేసుకో. నీ గురువు నీకు ఖచ్చితంగా వస్తాడు. నువ్వు చేసే పూజ మనస్ఫూర్తిగా చేసినట్టయితే ఏదో ఒక రూపంలో వస్తాడు. ప్రతి ఒక్కరిలోని నువ్వు వారిని దర్శించుకుని నువ్వు చేసినటువంటి పూజ చేసుకో, ఆరాధన చేసుకో, ఖచ్చితంగా ఆయన యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఇదే సత్యం తల్లి. దాన్ని పాటించి మనం చేసినట్టయితే గురువు యొక్క అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది.
ధన్యవాదాలమ్మా.
<laughs>